Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. మనకు భారత్ రైస్ అయితే ఈ రోజు నుంచి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. సో వీటిని మనం ఎక్కడ కొనుగోలు చేయాలి, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క దేశ ప్రజలకు కేవలం ఇరవై తొమ్మిది రూపాయలకే కేజీ బియ్యాన్ని పంపిణీ చేసే భారత్ రైస్ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రారంభించారు. ఢిల్లీలో బియ్యం వ్యాన్లను జెండా ఊపి ఈ ప్రోగ్రాంను షురూ చేశారు. కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలైన ఎన్ఏఎఫ్ఈడి, ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ అవుట్లెట్లలో మొబైల్ వ్యాన్లలో వీటిని కొనుగోలు చేయవచ్చు. త్వరలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లో కూడా అందుబాటులోకి రానున్నాయి. ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని బట్టి ఎక్కడి నుంచి కేజీ మనకు ఇరవై తొమ్మిది రూపాయలకైతే వస్తుందన్నమాట. సో కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలైనటువంటి ఎన్ఏఎఫ్ఈడి, ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ అవుట్లెట్లలో మనకు ప్రస్తుతం అయితే ఐదు కేజీల బ్యాగు, పది కేజీల బ్యాగ్ అయితే ఉంటుందన్నమాట అందుబాటులోకి. లేదు మీకు కొంచెం కొద్ది రోజులు కనుక వెయిట్ చేస్తే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా ఈ యొక్క ఇరవై తొమ్మిది రూపాయలకే కేజీ బియ్యం అంటే తినగలిగిన మంచి బియ్యం అయితే వస్తాయన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.